హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ రోజు వ్లాగ్ డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ మా ఇంట్లో కూడా చాలా ఇష్టం అనమాట నేను చేసిన సాంబార్ అనేది. మా బాబుకి ఎస్పెషల్లీ తనకి చాలా చాలా ఇష్టము. సో నేను ఎలా చేశాను ప్రిపరేషన్ అనేది మీరు ఒకసారి చూసేసేయండి, స్కిప్ చేయకుండా చూడండి కంటిన్యూగా. Thank you for watching.
So ఇప్పుడైతే సాంబార్కి నేను ప్రిపేర్ చేసుకున్నానండి, అన్నీ సాంబార్ చేస్తున్నాను అనమాట. మా బాబుకి నేను చేసిన సాంబార్ అంటే చాలా చాలా ఇష్టం, బాగా ఎంజాయ్ చేశాడు. నేను సాంబార్ చేసినప్పుడు ఖచ్చితంగా కొంచెం అంటే రోజు డైలీ తీసుకునే ఫుడ్ కన్నా కూడా కొంచెం ఎక్కువగానే తింటాడనమాట. సో అంత ఇష్టము సాంబార్ అంటే వేదార్థకి. అండ్ ఇంకా ఖమ్మం వెళ్ళాలా వద్దా అనేది ఒకటి డైలమాలో ఉన్నా, ఆలోచిస్తున్నా వెళ్ళాలంటే. వేణుగారు ఏంటంటే సో టైర్డ్ అవుతున్నావు, అటు జర్నీస్ అటు ఇటు వాటర్ చేంజ్ అవ్వడము, వెదర్ చేంజ్ అవ్వడము, సో ఇంకా బాగా టైర్డ్ అయిపోతున్నావు కదా, ఇంకా హాలిడేస్ కూడా అయిపోతున్నాయి, ఇక్కడే రెస్ట్ తీసుకో, ఇక్కడే ఉండు అని చెప్పేసి అని అంటున్నారు. కొంచెం వెదర్ ఖమ్మం డిఫరెంట్గా ఉంటుంది కదా, సో ఇప్పుడైతే వర్షాలు పడుతూనే ఉన్నాయని చెప్తున్నారు. బట్ అయినా కూడా ఇంకా జర్నీస్ ఎందుకు అటు ఇటు తిరగడము, ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకో అని చెప్పేసి అంటున్నారు. నేనే ఆలోచిస్తున్నాను ఏం చేయాలో అర్థం కావడం లేదు, వెళ్ళాలా వద్దా అనేది చూడాలి ఇంకా ఏమవుతుంది అనేది. అంటే నేను కూడా వెళ్ళి 1 year అవుతుంది, మీకు అందరికీ తెలుసు. ప్రీవియస్ వీడియోస్లలో కూడా మీరు చూసారు. ఆల్మోస్ట్ నేను ఖమ్మం వరకు వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా బ్యాక్ రావాల్సి వచ్చింది ఒకనొక సిచ్యువేషన్లో. సో అప్పుడు ఫ్లడ్స్ రావడము, మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అంటే విలేజ్కి వెళ్ళే రూట్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది అనమాట వాటర్ తోటి. సో వే అంతా కూడా క్లోజ్ అయిపోయింది, ఇంకా అందుకోసమని వెళ్ళడం కుదరలేదు అప్పుడు. ప్రీవియస్ వీడియోస్లో చూడండి మీరు, ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉన్నట్లయితే అసలు ఆ రోజు మా సిచ్యువేషన్ ఎలా ఉందో ఖమ్మంలో, మేము ఎలా స్ట్రక్ అయిపోయామో ఫ్లడ్స్ అప్పుడు, అవన్నీ కూడా తలుచుకుంటే ఇంకా అమ్మో అనిపిస్తుంది. చూడాలి ఇంకా వెళ్తానా లేదా ఏంటి అసలు అనేది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే ఒకప్పుడు నేను కంప్లీట్గా పూర్తిగా బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకున్న తర్వాత కూడా డ్రాప్ అయిన ఛాన్స్ అంటే సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. ఏదైనా వర్క్స్ వచ్చినప్పుడు ఇంకా కంప్లీట్గా డ్రాప్ అవ్వడము అలా ఉండేది. మా మదర్కి ఏంటంటే బస్ ఎక్కిన తర్వాత కానీ లేకపోతే నేను స్టార్ట్ అవుతున్నప్పుడు వీడియో కాల్ చేస్తే తనకి అది కన్ఫర్మేషన్ అనమాట, నేను స్టార్ట్ అవుతున్నాను అనేది. సో అప్పటి వరకు తను అస్సలు నమ్మదు. ఇప్పుడు కూడా అంతే అంటది, మీరు స్టార్ట్ అయిన తర్వాత నాకు ఒకసారి వీడియో కాల్ చేయు, అప్పుడు నేను నమ్ముతాను అంటది. సో ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా పోపులోకి వేసేసుకుంటున్నానండి. సో చిన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి వేసాను, మళ్ళీ ఒకసారి మా వారికి చెయ్యాలి అది. ఇప్పుడు వేద్దామని అనుకున్నాను కానీ ఆల్రెడీ వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. సపరేట్గా చిన్న ఉల్లిగడ్డలు చిన్న చిన్నవి వాటితో అవి ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. సో ఒకసారి మళ్ళీ నేను అలా కూడా చూపిస్తాను. ఇంకా నా వ్లాగ్స్ ఏమైనా రెసిపీస్ వ్లాగ్స్ చూడాలనుకున్న వాళ్ళు నేను ఆల్రెడీ ప్రీవియస్లో పెట్టిన వ్లాగ్స్లో ఉన్నాయి కదండి, ఒకసారి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో ఆ వ్లాగ్స్ కూడా ఒకసారి చూడండి మీరు. అండ్ స్టార్టింగ్ డేస్లో అన్నయ్య వాళ్ళు మేము ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ కూడా ఉంటాయి. అసలు నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఏంటి అనేది కూడా మీకు అందరికీ తెలుస్తుంది. సో ఇంకెవరైనా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు, నా గురించి తెలియని వాళ్ళు, మా ఫ్యామిలీ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే డెఫినెట్గా విజిట్ వాచ్ చేయండి. సో పోపులోనే ఇప్పుడు నేను డ్రమ్ స్టిక్స్ పీసెస్ కూడా వేసుకుంటున్నాను. సో ఇవి కొంచెం పోపులో వేడెక్కిన తర్వాత నేను క్యారెట్స్ కూడా వేస్తానండి. సో పోపులో కొంచెం మునక్కాడ ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. నేను ఇది పట్టించిన పసుపు, సో ఎక్కువగా పచ్చగా వచ్చేస్తుంది.
సో ఇందులోనే అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ అంతా. మరీ ఎక్కువగా వేసినా కూడా స్మెల్ ఎక్కువ అల్లం వాసన వస్తుందన్నమాట. సో ఇప్పుడే సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం ముదిరినట్టుగా అనిపిస్తుంది, ఎక్కువసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. దాంతోపాటుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కుక్ అవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకసారి మిక్స్ చేసేసుకుంటాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం కలర్ కోసం నేను కారం వేస్తున్నాను. అండ్ చూడండి, ఫస్ట్ మనం సొరకాయ ముక్కలు వేసినప్పుడు బౌల్ నిండా వచ్చాయి. బట్ ఇప్పుడు మగ్గిన తర్వాత సో నేను ఆల్రెడీ ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. నాకు క్లాతులతోటి పట్టుకోవడం అసలు అలవాటు ఉండదండి. చాలా తక్కువ క్లాత్స్ యూజ్ చేయడము. నేను ఇలా హ్యాండ్ ఉంటుంది కదా పట్టుకునే పట్టుకో, సో దీంతోనే పట్టుకుంటాను అనమాట. కొంచెం ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుందాం. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇది చెట్టు చింతపండు అంటే ఇంటి దగ్గరది, చాలా పుల్లగా ఉంటుంది. సో ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం అంతా. ఇప్పుడు తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ అండ్ నేను MTR sambar masala use చేస్తాను, అది కూడా వేసేసుకుంటాను. ఫస్ట్ అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. ఒక 1.5 టేబుల్ స్పూన్ అంతవరకు సాల్ట్ యాడ్ చేసుకున్నా. ఆల్రెడీ మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతవరకు వేసుకున్నాం కదండి స్టార్టింగ్లో. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అంతా నేను వేసుకుంటున్నాను. సో ఒకసారి మిక్స్ చేసేసుకుంటాను. ఇది ఫ్లేవర్ని చాలా టేస్టీగా చేస్తుంది. సాంబార్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి కూడా మా అత్తయ్య గారు కూడా ఇదే యూస్ చేస్తారు. సో నాకు అలా అలవాటు అయిపోయింది. ఇలా కొద్దిగా ఒక 10 మినిట్స్ మొత్తం సాంబార్ అంతా కూడా మరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. సో చూసారు కదా అండి, సాంబార్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొంచెం ఇలా పొంగొచ్చేలాగా ఉంచేసుకుంటే సరిపోతుంది.